ఆధునిక సాంకేతిక పెరిగే కొద్దీ మారుతున్న కాలంతో పాటు పల్లెల్లో చేతి వృత్తుల వారు పాత పనిముట్లను వదిలేసి సాంకేతికతను అందిపుచ్చుకుంటున్నారు. పాత రోజుల్లో పరుపులు కుడతాం పరుపులు కుడతామంటూ అరుస్తూ వీధుల్లో తిరిగే పరుపులు కుట్టేవాళ్ళు ప్రస్తుతం ఆటోలో ఒక యంత్రాన్ని పెట్టుకుని తిరుగుతున్నారు. గతంలో ఎక్కువగా దూది పరుపులే వాడేవారు. నాలుగైదేళ్లకోసారి దూది ఎక్కించి తిరిగి మళ్ళీ కుట్టించేవారు. ప్రస్తుతం దూది పరుపులు వాడేవారు, కుట్టించేవారు తక్కువైపోయారు. అప్పట్లో కమాన్తో దూది ఏకేవాళ్ళు. దీని ద్వారా ఒక పరుపును దూదిని ఎక్కడానికి రెండు మూడు గంటల సమయం పట్టేది. ప్రస్తుతం మిషన్తో అరగంటలోనే దూదిని ఎక్కిచ్చేస్తున్నారు. కమాన్తో దూది ఎక్కడం వల్ల ఎక్కువ సమయం పట్టడంతో పాటు దూది ఏకేవారికి దుమ్ము, ధూళి లోపలికి వెళ్ళి వివిధ రకాల అనారోగ్య సమస్యలు వచ్చేవి. దీంతో కమాన్లకు గుడ్ బై చెప్పి మిషన్లని వాడుతున్నారు.
వద్దనున్న పాత పరుపులు మా కరెంటు మిషన్లో వేసి శుభ్రంగా ఏకి కుట్టబడును.
రాదురమ్మా. ఉందమ్మా ఉందా? మళ్ళా అదే కదా, ఏంది అది?
సార్ నేను ముప్పై సంవత్సరాల నుంచి కమాండ్తో ఏకేవాడిని సార్. నేను ఈ దుమ్ము మట్టి అన్నీ పోయేసి నాకు ఆరోగ్యం బాగా హార్ట్ అటాక్ వచ్చింది సార్. నేను బొల్లినేని హాస్పిటల్లో రాజు కాడే నన్ను యాంజియోగ్రఫీ చేసుకున్నాను సార్. ఆ నుంచి ఇంకా బతికేదానికి ఆస్కారం నాకు నెలకు మూడు వేల రూపాయలు ముందు కావాలి సార్. ఆ నుంచి ఇంక నేను ఇంకా నేను ఏకలేక మనిషి కాక ఇప్పుడు మిషన్ పెట్టుకొని ఏదో రెండు మూడు సంవత్సరాల నుంచి అట్లా నాకు నెలకు మూడు మూడు వేల రూపాయలు మా మాత్రలు కావాలి సార్. పూట జరగాలంటే నేను పని చేసుకోవాలా, అందుకోసమే నేను దీనికి ఈ మిషన్ తీసుకొచ్చుకొని ఏదో పూట పూటకి ఏదో పాత పరుపులు పరుపులు కుట్టుకోవటం, సాయంకాలం ఇంటికి చేరుకుంటున్నాను సార్.
పరుపులు బాగా ఎక్కువ.
ఏమి లేవు సార్ పరుపులు. ఇది వరకంటే పరుపులు ఉన్నాయి సార్. ఇప్పుడు రెడీమేడ్ ఎక్కువ అయిపోయింది సార్. రెడీమేడ్ ఎక్కువైన తర్వాత ఇప్పుడు ఏం పెద్దగా ఏమి పరుపులు ఏమీ లేవు. ఏదో కూలిమాను ఎప్పుడో ఒకరోజు ఉంటే ఒకరోజు లేదు.
ఎప్పుడో.
ఏవో ఉన్న ఉన్న రోజు రూపాయి డబ్బులు సంపాదించుకోవటం, లేని రోజు ఇట్టా ఇట్టా జీవనం.